హాయ్, ఇవాళ చిట్టి ముత్యాల పులావ్ సింపుల్గా. ముందుగా బాండి పెట్టుకుని నెయ్యి వేసుకోండి. తర్వాత బిర్యానీ స్పైసెస్, బిర్యానీ ఆకు 2, మరాఠీ మొగ్గ 2, స్టార్ అనాస 2, లవంగాలు 5-6, జాపత్రి, తర్వాత యాలక్కాయలండి ఒక 5-6, చిన్న దాల్చిన చెక్క ముక్క ఒకటి. ఈ హోల్ గరం మసాలాను మొత్తం బాగా వేయించుకోండి, కొంచెం అవి చిటపట్లాడేంత వరకు.
పండుగ ఏంటో పండుగ.
అవి లైట్గా గోల్డెన్ కలర్ వస్తున్నాయి అనేటప్పటికి ఉల్లిపాయలు ఒక 2 చిన్న చిన్న ఉల్లిపాయలు అండి, ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఫస్ట్ ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయితే మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. అది కొంచెం కలర్ మారాక ఒక గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఒక చిన్న టమాటా పొడుగ్గా స్లైసెస్ కింద కట్ చేసుకుని అవి కూడా కొంచెం వేయించుకోండి బాగానే. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేపాక కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా వేయించుకోండి. అవన్నీ వేయించుకున్న తర్వాత టమాటా ముక్కలు అన్నీ వేయించుకున్న తర్వాత కొంచెం కస్తూరి మేతి కూడా వేసుకుని బాగా వేయించుకోండి. అది కొంచెం వేగిన తర్వాత కస్తూరి మేతి అది వేయించిన తర్వాత కొంచెం నిమ్మకాయ ఒక బద్ద సగం పిండుకోండి. పిండిన తర్వాత అది కూడా ఒకసారి కొంచెం వేయించుకుని తర్వాత పెరుగు ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు అది కూడా ఒకసారి వేయించుకొని తర్వాత మసాలా, హోల్ గరం మసాలా అండి, జీలకర్ర గసగసాలు అన్నీ కలిపి నేను నూరేస్తాను. అదే ఒక 2 టేబుల్ స్పూన్లు వేసాను చిన్న స్పూన్తోని. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి.
అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత చిట్టి ముత్యాల రైస్, చిట్టి ముత్యాల pulav కాబట్టి అండి ఇందులో చికెన్ నేను గ్లాస్ బియ్యానికి తీసుకుంటున్నానండి, కొంచెమే తీసుకుంటున్నాను చికెన్. చికెన్ మొత్తం శుభ్రంగా కడుక్కుని వేసుకున్న తర్వాత దాన్ని బాగా ఫ్రై చేసుకుని కొంచెం దాంట్లో ఉన్న వాటర్ అది బయటకు వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత కారం వేసుకోండి. కారం వేసిన తర్వాత వాటర్ అది 3 గ్లాసులు నీళ్ళండి, గ్లాసున్నర బియ్యం 3 గ్లాసులు నీళ్ళు పోసుకొని మూత పెట్టుకుని ఎసరు మరుగుతుంది కదండి. ఒకసారి ఎసరు మరుగుతుంది కదండి, మీకు సరిపడగా దానికి సరిపడగా ఉప్పు వేసుకున్నాను నేను. ఉప్పు అది సరిపోయింది నాకు. రైస్ వేస్తున్నాను. మీరు చిట్టి ముత్యాల రైస్ కాబట్టి ఒకసారి వేయించుకుంటే ఇంకా బాగుంటుంది నేతిలోని. నేను ఏంటంటే డైరెక్ట్గా రైస్ వాటర్లో వేసేస్తున్నాను. వేసేసి ఇంకోసారి ఉడుకుతుండగా మళ్ళీ ఒకసారి ఉప్పు చూసుకుంటానండి. ఇలా ఉడుకుతున్నప్పుడు అంటే రైస్ ఉప్పు పీల్చేసుకుంటుంది కాబట్టి ఒకసారి సరిపోతుందా లేదా ఈ స్టేజ్లో ఒకసారి కొంచెం ఉప్పు చూసుకోండి. ఉప్పు చూసుకున్న తర్వాత మూత పెట్టండి. హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పెట్టుకుని మూత పెట్టేసిన తర్వాత తీస్తే అండి కొంచెం సిమ్లో పెట్టేటప్పుడు ఎలా ఉంటుంది. తర్వాత ఒక 5 నిమిషాలు గ్యాస్ కట్టేసుకుని ఒక 10 నిమిషాల తర్వాత తీసుకుంటే అండి మీకు చిట్టి ముత్యాల pulav సింపుల్గా నా స్టైల్లో రెడీ అండి.